అందుకే చెప్తున్నాం ప్రజలను హెచ్చరించాల్సిన అవసరం ఉంది ప్రజల దగ్గరకు వెళ్ళండి ఎన్ని ఇల్లులు తట్టగలిగితే ఎన్ని తలుపులు తట్టగలిగితే అన్ని ఎన్ని గడపలు తొక్కగలిగితే అంతమంది వెళ్ళాలి ఎన్ని సంఘాలను వీలైతే అన్ని సంఘాలను కలవండి రానున్న డెబ్బై ఎనభై రోజుల్లో ఎంత మందిని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగితే అంత మందిని ఇన్ఫ్లుయెన్స్ చేసే ఇన్ఫ్లుయెన్సర్లుగా ఒక్కొక్కరు కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు తయారు కావాలి ఒక్కొక్కరు ఒక్కొక్క సైనికుడిగా కాదు ఒక్కొక్కరు ఒక్కొక్క సైన్యములో మారాల్సిన అవసరం ఉంది కష్టపడదాం కష్టపడదాం ఈ తొంభై రోజులు ఎనభై రోజులు కష్టపడదాం పార్టీ కోసం పని చేద్దాం పొద్దున లేస్తే ఒక లిస్టు తయారు చేసుకోండి ఈ రోజు నేను ఎవరి దగ్గరికి వెళ్ళాలి ఎన్ని ఇల్లు వెళ్ళాలి ఎన్ని సంఘాల దగ్గరికి వెళ్ళాలి ఎంత మందితో మాట్లాడగలం ఒక లిస్టు తయారు చేసుకోండి ఆ లిస్టు ప్రకారము ప్రతి రోజు మీరు చేయాల్సిన కార్యక్రమము మన భవిష్యత్తు ఎలా మారాలి మన భవిత ఎలా బాగుపడుతుంది మళ్ళీ ఈ పార్టీలకు అధికారంలో అధికారం ఇస్తే మళ్ళీ బీజేపీకే బానిసలవుతారు అని చెప్పండి రాజశేఖర్ రెడ్డి గారు బీజేపీకి వ్యతిరేకి అని చెప్పండి ఎందుకంటే అది మత తత్వ పార్టీ కాబట్టి ఎందుకంటే మతం పేరుతో చిచ్చు పెట్టే పార్టీ కాబట్టి ఇవన్నీ విషయాలను ప్రజల దగ్గరకు తీసుకువెళ్లాల్సిన బాధ్యత పైన ఉంది ప్రతి కార్యకర్త ఒక సైన్యంలో మారాలి అని కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్తకు ప్రతి నాయకునికి సిరసు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా అందరూ పని చేస్తే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని వస్తుంది ఇంకొక విషయం ఇంకొక విషయం ఇంకొక విషయం ఒకప్పుడు వైసీపీ పార్టీని నా భుజాన వేసుకుని పాదయాత్ర చేశాను వైసీపీ పార్టీని నా పాదయాత్రతో నా ఇంటిని నా బిడ్డల్ని పక్కన పెట్టి మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఆ పార్టీని నిలబెట్టాను వైసీపీ పార్టీకి ఏ అవసరం వచ్చినా నేను అండగా నిలబడ్డాను ఆ పార్టీని అధికారంలోకి తెచ్చాను ఈరోజు కనీస కృతజ్ఞత లేకుండా ఈ రోజు నా మీద నా వ్యక్తిగత జీవితం మీద నా పేరు మీద నానా రకాలుగా నన్ను దాడి రకాలుగా నా మీద దాడి చేస్తున్నా అయినా చెప్తున్నాం భయపడేది కాదు రాజశేఖర రెడ్డి బిడ్డ పులి కడుపున పులే పుడుతుంది నా ఒంట్లో ప్రకటిస్తున్నది రాజశేఖర రెడ్డి రక్తం వైఎస్ షర్మి నా గుండెలో నిజాయితీ ఉంది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వమైన ప్రతిపక్షమైన ఆంధ్ర రాష్ట్ర ప్రజలను గాలి కొదిలేసింది కాబట్టి మళ్ళీ స్పెషల్ స్టేట్